హలో అండి అందరికీ, welcome back to Princy vlogs. ఈరోజు వీడియోలో egg fried రైస్ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. అవి ఇవి వేసి హడావిడి చేయకుండా జస్ట్ సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే చాలా అంటే చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ అయితే ఒక త్రీ ఎగ్స్ని బ్రేక్ చేసుకోవాలి, ఒక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత ఈ ఎల్లో పార్ట్, వైట్ పార్ట్ మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ పోసుకొని, ఆయిల్ హీట్ అయినాక ఈ ఎగ్ మిక్చర్ని ఇందులో వేసుకొని ఒక టూ త్రీ సెకండ్స్ తర్వాత స్లోగా గరిటె పెట్టి ఇలా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ అయిపోయిన తర్వాత మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో ఈ ఎగ్స్ని బ్రేక్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత తీసి పక్కకు పెట్టుకోవాలి. తర్వాత అదే కడాయిలోకి సన్నగా కట్ చేసుకున్న ఎల్లిపాయలు వేసుకోవాలి. తర్వాత పొట్టు తీసేసుకున్న అల్లం ముక్కలు ఉంటాయి కదండి, అవి కూడా సన్నగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చిని కూడా వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకున్న తర్వాత పొడవుగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ని అలాగే క్యారెట్ని కూడా వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మీ దగ్గర ఉల్లిగడ్డలు ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. ఇలా వేసుకొని మొత్తం ఫ్రై చేసుకున్న తర్వాత ఉడికించుకున్న అన్నాన్ని ఇందులో వేసేసుకొని కింద నుంచి పై వరకు బాగా కలుపుకోవాలి. ఈ అన్నం అనేది బాగా పొడి పొడిగా వండుకోవాలండి మనం వండుకునేటప్పుడే. తర్వాత ఇందులోకి కొద్దిగా సోయా సాస్, కొద్దిగా వెనిగర్, అలాగే కొద్దిగా టమాటా కెచప్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ముందుగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదండి, ఆ ఎగ్స్ని కూడా ఇందులో వేసేసుకొని కింద నుంచి పై వరకు టాస్ చేస్తూ బాగా కలుపుకోవాలి. ఎగ్స్ వేసిన తర్వాత స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచుకొని ఒక టూ త్రీ మినిట్స్ బాగా కుక్ చేసుకున్నారంటే ఎగ్ రైస్ అయితే రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే బాగుంటుందండి. నేనైతే అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే చాలా సింపుల్గా చెప్పానని నేను అనుకుంటున్నాను. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.